పహల్గాం ఉగ్రవాద దాడి నేపథ్యంలో పాకిస్తాన్ను దెబ్బ కొడుతూ భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాల్లో ఒకటి సింధు నదీ జలాలతో ముడిపడిన అంశం. సీమాంతర ఉగ్రవాదానికి అంతం పలికే వరకు సింధు నదీ జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాక్లో కోట్లాది మంది ప్రజల జీవనంతో ముడిపడిన సింధు జలాలపై కేంద్ర నిర్ణయం పాక్కు పెద్ద పిడుగే. ఒప్పందం అమలు నిలిపివేతతో పాక్ ఎండిపోనుంది. ఇప్పటికే తీవ్రమైన నీటి కొరతతో సతమతం అవుతున్న పాక్కు భారత్ తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడే కాకుండా మెల్లిగా నొప్పి తగలనుంది. సింధు జలాలను నిల్వ చేయటానికి, మళ్లించడానికి తగిన వసతులు లేని కారణంగా ఆ నీటి ప్రవాహాన్ని వెంటనే ఆపడం భారత్కు సాధ్యం కాదు. కాకపోతే తక్షణమే ఐదు నుంచి పది శాతం ప్రవాహాన్ని మాత్రం తగ్గించే అవకాశం ఉంది. మరి ఏమిటి ఈ సింధు జలాల ఒప్పందం? దీని అమలును నిలిపివేయడం ద్వారా పాక్కు భవిష్యత్తులో ఏ విధంగా నష్టం జరగనుంది?
ప్రపంచవ్యాప్తంగా గత కొన్ని రోజుల నుంచి నీటి వనరులకు డిమాండ్ పెరుగుతూ వస్తోంది. తగ్గుతున్న నీటి సరఫరా, పెరుగుతున్న జనాభా, పట్టణీకరణ, అభివృద్ధి చెందుతున్న దేశాలలో నీటి నిర్వహణ సరిగా లేకపోవడం లాంటివి డిమాండ్కు ప్రధాన కారణం. దీంతో చాలా మంది వీటిని తమ గుప్పిట్లో ఉంచుకోవాలని భావిస్తున్నారు. దీనికోసం అవసరమైతే యుద్ధానికి సైతం వెనకాడటం లేదు. ఎందుకంటే ప్రధానమైన రంగం వ్యవసాయం దీనిపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి. అందుకే కొన్నిసార్లు రాష్ట్రాల మధ్య నీటి పంపకాలు అనేవి చాలా జటిలమైన సమస్యగా మారుతోంది. రాష్ట్రాలే కాదు, దేశాల మధ్య కూడా వివాదాలు ఉన్నాయి. అలాంటి వివాదాల్లో ఒకటే పంతొమ్మిది వందల అరవైలో జరిగిన సింధు నదీ జలాల ఒప్పందం. ఇది మనకు పాకిస్తాన్కు మధ్య జరిగింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకుంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సీమాంతర ఉగ్రవాదానికి అంతం పలికే వరకు సింధు నదీ జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఉగ్రకుట్రలకు తెరతీసిన పాక్ భారత్ నిర్ణయంతో తగిన మూల్యం చెల్లించుకోనుంది. లక్షలాది మంది పాక్ ప్రజల జీవనోపాధిని చేజేతులా దెబ్బతీసుకుంది. ఒప్పందం అమలు నిలిపివేత ద్వారా పాక్ను కోలుకోలేని దెబ్బతీసింది భారత్. ఈ నిర్ణయంతో తక్షణమే కాకుండా భవిష్యత్తులో పాక్కు నొప్పి తెలియనుంది. సింధు నది జలాల ఒప్పందం అమలు నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయం పాక్ను ఎండబెడుతోంది. ఇరవై మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ప్రజలు తాగునీటి అవసరాలకు ఈ జలాలనే వాడతారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలు నేరుగా ఈ నీటినే ప్రజలకు అందిస్తున్నాయి. పాక్ వ్యవసాయానికి వాడే ఎనభై శాతం నీరు ఈ ఒప్పందం కింద లభించింది. సింధు జలాలతో పాక్లో పదహారు లక్షల హెక్టార్లు సాగవుతుంటాయి. పాక్ రాజకీయాలు, సైన్యాన్ని శాసించే పంజాబ్ ప్రావిన్స్కు ఇది జీవనాడి. పాక్ జీడీపీలో ఇరవై మూడు శాతం వ్యవసాయం నుంచే లభిస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఎనిమిది శాతం ప్రజలు సింధు జలాలపై ఆధారపడ్డారు. పాక్ ఆహార భద్రతకు సింధు జలాలు చాలా కీలకం. పాక్ ఇప్పటికే తీవ్రమైన నీటి కొరతలో ఉంది. భూగర్భ జలాలు పడిపోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ఇరవై నాలుగు శాతం పాక్ జల విద్యుత్ ఉత్పత్తిపై ప్రతికూల ప్రభావం పడనుంది. పాక్ జీడీపీలో ఇరవై ఐదు శాతం ఈ నదుల నుంచే వస్తుండగా కేంద్ర నిర్ణయం పాక్ను తీవ్రంగా ప్రభావితం చేయనుంది. ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుని ప్రపంచ దేశాల వద్ద అప్పులు చేస్తూ బతుకుతున్న పాక్కు భారత్ తీసుకున్న నిర్ణయం పెద్ద ఎదురుదెబ్బే. అసలేంటి సింధూ నది జలాల ఒప్పందం అని ఒకసారి పరిశీలిస్తే, తూర్పునకు ప్రవహించే మూడు నదులు సట్లెజ్, బియాస్, రావి నదులు. అలాగే పశ్చిమానికి ప్రవహించే మూడు నదులు సింధు, జీలం, చీనాబ్ కలిపి అన్నింటినీ సింధూ నది వ్యవస్థ అంటారు. సింధూ నది జలాల వివాదాన్ని పరిష్కరించుకునేందుకు భారత్ పాక్ మధ్య పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన ఒక ఒప్పందం జరిగింది. దీనిపై ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ సంతకాలు చేశారు. తొమ్మిదేళ్ల సుదీర్ఘ చర్చల అనంతరం ప్రపంచ బ్యాంకు సహకారంతో ఇరు దేశాల మధ్య నదీ జలాల పంపకాలు జరిగాయి. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నదులపై భారత్కు, పశ్చిమ నదులపై పాకిస్తాన్కు హక్కు ఉంటుంది. అలాగే నీటి పంపకాలకు సంబంధించి రెండు దేశాల మధ్య సహకారం కొనసాగేందుకు సింధు శాశ్వత కమిషన్ ఏర్పాటు చేశారు. దీనికి రెండు దేశాల నుంచి కమిషనర్లు ఉన్నారు. వీరు తరచూ సమావేశమై నీటి పంపకాలు సమస్యలపై చర్చించాలి. ఈ ఒప్పందం మేరకు పశ్చిమానికి ప్రవహించే నదుల వల్ల వచ్చే పదమూడు పాయింట్ ఐదు కోట్ల ఎకరాల అడుగుల నీటిని పాకిస్తాన్కు కేటాయిస్తే, తూర్పునకు ప్రవహించే నదుల వల్ల వచ్చే మూడు కోట్ల ఎకరాల అడుగుల నీటిని భారత్ వినియోగించుకోవాలి. కానీ భారత్ ఇంతకంటే చాలా తక్కువగానే వినియోగించుకుంటోంది.
ప్రపంచంలో అందరూ కూడా అనుకుంటున్నది ఒకటి ఏంటి అంటే ఇండస్ వాటర్ ట్రీటీ, మన సింధు నది ఉన్నటువంటి నీళ్ళు ఇచ్చే జలది. ఈ ట్రీటీ ఇంత ఔదార్యంగా అసలు భారతదేశం ఈ ట్రీటీకి ఎందుకు ఒప్పుకుంది అని చెప్పి ప్రపంచంలో అందరూ అంటున్నారు. మన నీళ్ళన్నీ వాళ్ళకి ఇచ్చేసి మనకు అవసరం లేకుండా ఉన్నటువంటి ట్రీటీ ఇది అన్నమాట. ఇది భారతదేశం చూపించుకున్నటువంటి ఔదార్యం అన్నమాట. మనకు వచ్చినటువంటి వాళ్ళ రిటర్న్ గిఫ్ట్ అంత బాగా లేదు. కాబట్టి ఏంటంటే ఈ ఇండస్ వాటర్ ట్రీటీ దీన్ని గనక మనం గనక ఆపేస్తే, భారతదేశం ఇప్పుడు ఆ డెసిషన్ తీసుకుంది కాబట్టి దీనివల్ల వాళ్ళకి వాళ్ళ అగ్రికల్చర్ ఏదైతే ఉన్నదో దానివల్ల వచ్చేటువంటి ఫుడ్ సెక్యూరిటీ, ధనధాన్యాలు ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయిపోతాయి. కాబట్టి పాకిస్తాన్ ప్రజలు వారి ఆర్మీకి ఎగనెస్ట్ గా వెళ్ళటానికి చేసుకున్నటువంటి ఇది ఒక గొప్ప బ్రహ్మాస్త్రం అని చెప్పేసిగా నేను భావిస్తున్నాను.
సింధూ నది జలాల ఒప్పందం ప్రధానంగా భారత సాగు, రవాణా, విద్యుదుత్పత్తి అవసరాలకు నీటిని ఎలా వినియోగించుకోవాలో నిర్ధారిస్తోంది. సింధూ నది పరివాహక ప్రాంతం నదుల జన్మస్థానం భారత్ కాగా, ఈ నదుల ద్వారా పాక్లో వ్యవసాయం విస్తృతంగా జరుగుతుంది. దీంతో భారత్ ఎప్పుడైనా దీనిని నిలిపివేసి పాక్లో కరువు కాటకాలు సృష్టించగలదని భయపడడం వల్ల ఈ ఒప్పందం ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు సింధూ నది జలాల పంపిణీలో ఎప్పుడూ భారత్కు అన్యాయమే జరుగుతూ వచ్చింది. ముఖ్యంగా ఈ నీటిని జమ్మూ కశ్మీర్, లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో వినియోగించుకునే హక్కు భారత్కు ఉంది. కానీ అది అనుకున్నంత మేర సాధ్యపడడం లేదు. కారణం, భారత్ దీనిపై ఏదైనా ప్రాజెక్టును ప్రణాళిక చేస్తుందంటే చాలు పాక్ వెంటనే అభ్యంతరం చెబుతోంది. దీంతో భారత్లోని హిమాలయ రాష్ట్రాలు తీవ్ర ఇబ్బందులు పడుతూ వచ్చాయి.
పాకిస్తాన్కు కేటాయించిన పశ్చిమ నదులు జమ్మూ కశ్మీర్ నుంచి ప్రవహిస్తుంటాయి. అయినా తాము అభివృద్ధి చెందడం లేదని, దానికి కారణం ఈ నీటిని వినియోగించుకోవడంలో తమకున్న పరిమితులేనని కశ్మీర్ ప్రజలు అంటున్నారు. జమ్మూ కశ్మీర్ ప్రధాన ఆదాయ వనరు వ్యవసాయం. డెబ్బై శాతం మంది ప్రజలు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా వ్యవసాయంపైనే ఆధారపడి జీవిస్తుంటారు. గడిచిన ఆరు దశాబ్దాల్లో వ్యవసాయంలో కేవలం పదహారు శాతం వృద్ధిని మాత్రమే ఈ రాష్ట్ర ప్రజలు సాధించారు. ఇవే కాదు, ఈ అరవై ఏళ్లలో జనాభా కూడా వృద్ధి చెందింది. పట్టణీకరణ వేగంగా జరిగింది. అయినా నీటి వినియోగం కోటాలో ఎలాంటి మార్పులు రాలేదు. దీంతో ప్రజలతో పాటు స్థానిక, కేంద్ర ప్రభుత్వాలు చాలా రోజుల నుంచి అసహనం వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. దీంతో సింధూ నది జలాల ఒప్పందాన్ని సవరించాలని కోరుతున్నాయి. ఇందుకు సంబంధించి గతంలో పాక్ నీటిపారుదల శాఖ అధికారులు కూడా భారత్లోని ప్రాజెక్టులను సందర్శించారు. కానీ సమస్య మాత్రం ఓ కొలిక్కి రాలేదని చెప్పవచ్చు. సింధూ నది జలాల ఒప్పందంతో వ్యవసాయానికే కాదు, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ విషయంలోనూ వివాదం రేగుతూ వచ్చింది. ఈ ఒప్పందం భారత్పై కొన్ని ఆంక్షలను విధించింది. పాకిస్తాన్కు కేటాయించిన నదులపై ప్రాజెక్టులు నిర్మించడానికి అనుమతి లేదు. అయితే విద్యుత్ ఉత్పత్తికి పూర్తి హక్కులు ఉన్నాయి. కానీ నీటిపారుదల ప్రాజెక్టులపై పరిమితులు పెట్టారు. భారత విదేశాంగ శాఖ వాదన ప్రకారం ఎగువ నదుల నీటిని కాలువలు, గృహ, వ్యవసాయం, జల విద్యుదుత్పత్తికి వినియోగించవచ్చు. అయితే విద్యుదుత్పత్తి కోసం భారత్ అనేక ఇబ్బందులు పడుతూనే ఉంది. ముఖ్యంగా జీలం, చీనాబ్ నదులపై భారత్ నిర్మిస్తున్న కిషన్ గంగా, రాటిల్ జల విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంపై పాక్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ ప్రాజెక్టుల డిజైన్లు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని ఆరోపిస్తోంది. కానీ రెండు వేల పదహారులో ఉరీ ఉగ్రదాడి తర్వాత భారత వాటర్ కమిషన్ చర్చలను రద్దు చేసింది. నిరుపయోగ జలాల వినియోగం కోసం ఎగువ నదులపై జల విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేసింది.
భారతదేశం ఇచ్చింది ఒక స్టాండ్. ఈ స్టాండ్ ని కూడా వాళ్ళు అర్థం చేసుకోకపోతే దానిపైన మనం నెక్స్ట్ చర్యలు తీసుకోవచ్చు. సో ఇది మూడు నాలుగు ఏళ్లు పట్టొచ్చు. ఏదైతే మొత్తం ప్రపంచం ఒక అగ్రిమెంట్ ని ఏదైతే రికగ్నైజ్ చేసిందో దాన్ని క్యాన్సిల్ చేయడం అనేదే చాలా పెద్ద స్టెప్. క్యాన్సిల్ చేస్తున్నాం అని చేసామని తప్ప ఇప్పుడు నీళ్ళని ఆపడం లేదు. ఇంకా ఆ భయం పెట్టామంతే. క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఏమైనా చేయొచ్చు, నేను డ్యామ్ కట్టొచ్చు, నేను వాటర్ డైవర్ట్ చేయొచ్చు, నేను కెనాల్ కట్టొచ్చు. ఇప్పుడు పంజాబ్ లో ఎవరైతే పెద్ద ఆసామీలు ఉన్నారో, ఎవరైతే పాకిస్తాన్ ని నడిపిస్తారో, ఎవరైతే ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఇప్పుడు పాకిస్తాన్ లీడర్షిప్ ని క్వశ్చనింగ్ చేసడం చేయడం మొదలు పెడతారు. అది మనకు కావాల్సింది. We want a public movement to happen in Pakistan against the current regime. అది భయంతో మాత్రమే వస్తుంది.
రెండు వేల మూడులో సింధూ నది జలాల ఒప్పందం రద్దుకు జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించింది. తిరిగి జూన్ రెండు వేల పదహారులో జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ సింధూ జలాల ఒప్పందాన్ని సవరించాలని డిమాండ్ చేసింది. ఈ ఒప్పందం ప్రజల హక్కులను తుంగలో తొక్కేలా ఉందని ఆరోపించింది. ఒప్పందాన్ని రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించాలని కోరుతూ భారత సుప్రీంకోర్టులో రెండు వేల పదహారులో ఒక ప్రజా ప్రయోజన పిటిషన్ దాఖలైంది. రెండు వేల ఇరవై మూడులో కూడా సింధూ నది జలాల ఒప్పందాన్ని సవరించాలని కోరుతూ భారత్ అధికారికంగా పాకిస్తాన్కు తెలియజేసింది. దీంతో ఆ దేశానికి చెందిన నిపుణులు కొన్ని నెలల క్రితం నదులపై భారత్ తలపెట్టిన ప్రాజెక్టులను పరిశీలించారు. కానీ ఎలాంటి నిర్ణయం వెల్లడించలేదు. దీంతో కథ మళ్లీ మొదటికి వచ్చింది.
వాతావరణ మార్పుల కారణంగా కూడా నదీ ప్రవాహాలలో అనేక వైవిధ్యాలు వస్తున్నాయి. అలాగే పెరుగుతున్న నీటి డిమాండ్ అనేది మరో సమస్య. ఇవేగాక అనూహ్య రుతుపవనాలు, నీటి వనరులను సమర్థవంతంగా నిర్వహించడం లాంటివి రెండు దేశాలకు పెద్ద సవాళ్లే అని చెప్పుకోవాలి. దీనిని దృష్టిలో పెట్టుకుని భారత్ సవరణ ప్రతిపాదనను ప్రస్తావించింది. అటు రాజకీయంగా జమ్మూ కాశ్మీర్లో సింధూ నదీ జలాల అంశం చాలా కీలకంగా మారింది. స్థానికంగా ఎంతో మంది ప్రజల జీవనాధారంలో భాగమైన వ్యవసాయానికి అత్యంత అవసరం ఈ నీరు. అలాంటి నీటిని పూర్తి స్థాయిలో ప్రజలకు ఇవ్వలేకపోవడం కూడా ఇక్కడి నాయకులపై ఒత్తిడిని పెంచుతోందని నిపుణులు చెబుతున్నారు. కొన్ని సమయాల్లో పాక్ చేస్తున్న కుట్రలకు నీటిని ఆపేయాలనే ప్రతిపాదన కూడా వచ్చింది. ప్రధానంగా భారత్ నుంచి ప్రవహిస్తున్న సింధు నదిని ఆపేస్తే పాక్లో ఎన్నో వేల ఎకరాలకు నష్టం జరుగుతుంది. అలాగే సింధు నది వ్యవస్థపై ఎక్కువగా ఆధారపడి పంజాబ్ ప్రావిన్సులో పెద్ద స్థాయిలో వ్యవసాయం జరుగుతోంది. ఇక్కడ పండే ఆహార ధాన్యాలు ఆ దేశంలోని మిగిలిన ప్రాంతాలకు అందడంలో కీలకం. కానీ భారత్ ఎప్పుడూ అలా చేయలేదు. కీలకమైన దాడులు జరిగిన సమయంలో పునరాలోచన చేసిందే తప్ప ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అయితే ఇప్పుడు పహల్గాం దాడి నేపథ్యంలో భారత్ సింధూ నది జలాల ఒప్పందం అమలును నిలిపివేసి తగిన శిక్ష విధించింది. భారత్లో ఉగ్రవాద దాడికి కుట్రలు పన్ని పాక్ ఇలా లక్షలాది మంది ప్రజల జీవనాధారాన్ని బలిచేసుకుంది.